ఇరాన్‌పై దాడుల తరువాత అమెరికాలో పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం అమెరికాలో హై అలర్ట్ కొనసాగుతోంది. ప్రజలు, రాజకీయ ప్రముఖులు వ్యతిరేక గళాన్ని వినిపిస్తున్నారు. ట్రంప్ నిర్ణయాన్ని దిగువ సభ సమీక్షించాలంటూ డిమాండ్స్ వెల్లువెత్తుతున్నాయి. డెమోక్రాట్స్ కి బాసటగా కొంతమంది రిపబ్లికన్ సెనేటర్స్, కాంగ్రెస్ సభ్యులు కాంగ్రెస్ అనుమతి లేకుండా యుద్ధం చేసే హక్కు ఎక్కడుంది అంటూ ప్రశ్నిస్తున్నారు. ట్రంప్ కి లేదంటూ సీనియర్ సెనేటర్స్ వాదిస్తున్నారు. జాతీయ భద్రతపై కాంగ్రెస్ లో చర్చించకుండా యుద్ధంపై నిర్ణయం తీసుకోవడం సరికాదు అంటున్నారు చట్టసభ సభ్యులు. ఇరాన్పై యుద్ధాన్ని వెంటనే ఆపండి అంటూ న్యూయార్క్ లో నిరసనల హోరు కనిపించింది. ట్రంప్ ఒక యుద్ధ నేరస్తుడు అంటూ ప్లకార్డ్స్ కనిపించాయి. ప్రజల అవసరాలు తీర్చాలి కానీ యుద్ధం చేయడం ఇప్పుడు అవసరం లేదంటూ ప్రజలు డిమాండ్ చేశారు. ఇదే రకమైన ప్రదర్శనలు పలు చోట్ల కూడా జరిగాయి. ఓక్లహోమాలో నిర్వహించిన ర్యాలీలో సీనియర్ సెనేటర్ బెర్నీ శాండర్స్ ప్రసంగించారు. ఈ సందర్భంగా నో మోర్ వార్ అంటూ అక్కడి జనం నినదించారు. ట్రంప్ కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. యుద్ధాల విషయంలో అమెరికా ప్రజలకు ప్రభుత్వాలు అబద్ధాలు చెబుతూ వచ్చాయని ఇండిపెండెంట్ సెనేటర్ అయిన బెర్నీ శాండర్స్ విమర్శించారు. వియత్నాం, ఇరాక్ యుద్ధాల్లో ప్రజలకు తప్పుడు మాటలు చెప్పారని, ఇప్పుడు అలాగే చేస్తున్నారని విమర్శించారు శాండర్స్. యుద్ధం చెయ్యడమే తప్పు, అసలు ఏకపక్షంగా నిర్ణయం తీసుకునే హక్కు ఎవరిచ్చారు ట్రంప్ కి అని ప్రశ్నించారు బెర్నీ శాండర్స్. ఇది రాజ్యాంగ ఉల్లంఘన అని అన్నారు ఆయన. అమెరికాతో పాటు పలు దేశాల్లో ఉన్న ప్రజలు కూడా ఈ యుద్ధాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ యుద్ధం ఆపాలంటూ నెదర్లాండ్స్ లో ప్రదర్శనలు చేస్తున్నారు. ఇక పాకిస్తాన్లోని కరాచీలో కూడా యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ ఒక ర్యాలీ చేపట్టారు. ఇరాన్పై దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ పై పాకిస్తానీలు తమ ఆక్రోశాన్ని వెళ్లగక్కారు.